Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ముందు అంద ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలండి. ఈ చవితి కోసం నేను స్పెషల్గా మీకు ఈవేళ మూడు రకాల ప్రసాదాలను ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అవి ఏమిటంటే, ఒకటి పూర్ణం కుడుములండి, అలాగే జిల్లేడు కాయలు, అలాగే మోదకాలు. దీనికోసం ముందుగా మనం పూర్ణం ప్రిపేర్ చేసుకుందామండి. పూర్ణం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని రెండు కప్పులు తురిమిన కొబ్బరిని వేసుకుంటున్నానండి. అలాగే రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పుకి రెండు రెండు కప్పుల కొబ్బరికి ఒకటి పావు బెల్లం వేస్తున్నానండి. ఒకటిన్నర వేస్తే ఎక్కువైపోతుంది, ఒకటి పావు వేసుకోండి సరిపోతుంది. అలాగే కొద్దిగా ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వాటర్ని చిలకరించుకోండి. అప్పుడు తొందరగా మనకి పాకం వస్తుంది. ఇలాగ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ యాలక పొడి, అలాగే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుని చక్కగా కలుపుకుని సిమ్లో సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి కొబ్బరి నౌజు పూర్ణం రెడీ అయిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ పూర్ణానికి బదులుగా మనం బూరెల్లో పెట్టుకునే శనగపప్పు పూర్ణం కూడా పెట్టుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. నేనైతే కొబ్బరి నౌజుని పెడతానండి. ఇలా ఇదిగోండి, ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం కొబ్బరి నౌజుని ఆఫ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మనం పిండి ఉక్క పెట్టుకుందామండి. దానికోసం ముందుగా నేను రెండు రెండు కప్పుల వరిపిండిని తీసుకుంటున్నానండి. దానికోసంగా ఒక కప్పుకి కప్పు పావు చొప్పున నేను రెండున్నర కప్పుల వాటర్ని ఈ మూకుట్లో వేసుకుంటున్నానండి. వేసుకుని స్టవ్ వెలిగించుకొని దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూను పంచదార వేసుకుందామండి. అప్పుడు పైన తోపు కూడా మనకి చప్పగా లేకుండా చక్కగా బాగుంటుందండి. అలాగే దీన్ని మూత పెట్టుకుని మరిగించుకోవాలండి. వాటరు ఒక పొంగు వచ్చే వరకు బాగా మరగనివ్వాలండి. ఈ మరిగిన వాటర్లో కొద్దిగా ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవడం వల్ల మనకి పిండి చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత మనం రెండు కప్పుల వరిపిండిని, రైస్ ఫ్లోర్ని దీంట్లో యాడ్ చేసుకుందామండి.
యాడ్ చేసుకుని చక్కగా ఉండలు లేకుండా వాటర్ అంతా పిండి పిండికి పట్టేలాగా కలుపుకోండి. ఈ ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం పిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే కింద మాడు పట్టేస్తుంది తొందరగా. ఇలా చక్కగా ఈవెన్గా కలుపుకుంటే మనకి పిండి స్మూత్గా మనం చేసేటప్పుడు, మనం జిల్లేడికాయలు అవి చేసుకునేటప్పుడు స్మూత్గా వస్తుందండి. తర్వాత చల్లారనిచ్చి దీన్ని ఒక పావు పావు గంట చల్లారనిచ్చి ఇలా మనం చపాతీ ముద్దలాగా దగ్గరగా అయ్యేలాగా దీన్ని మనం మదాయించుకోవాలండి పిండిని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పిండితో పూర్ణాలు, అలాగే పూర్ణం కుడుములు, అలాగే జిల్లేడుకాయలు, అలాగే మోదకాలు ప్రిపేర్ చేస్తున్నామండి. దానికోసంగా మనం జిల్లేడుకాయలకు పెద్దగాను, మోదకాలకు పూర్ణం కుడుములకి కొంచెం చిన్నగాను ఇలాగా ఈ పిండిని ఉండలుగా చేసి పెట్టుకుందామండి. నేను ఒక్కొక్క నైవేద్యం ఆరు ఆరు చేసుకుంటున్నానండి, అందుకే అలాగా ముందు ఉండలు ఒక్కబెట్టిన పిండిని ఉండలుగా చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక్కొక్క వెరైటీ మనం దా ఈ పో ఈ పిండిలో ఒక్కొక్క వెరైటీ మనం మనం ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి నౌజుని స్టఫ్ చేసి ప్రిపేర్ చేద్దామండి. ఇదిగోండి, ముందుగా నేను ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నానండి. దాని మీద మనం తీసుకున్న బాల్ని పెట్టుకుని, లేదంటే మనం హ్యాండ్తో కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. హ్యాండ్కి కూడా లైట్గా మనం నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా వస్తుందండి. మనం ఒకటికి ఒకటి పావు వాటర్తో ఉక్కించాం కాబట్టి చక్కగా పిండి మనం ఎలా చెప్తే అలా వింటుందండి, అంత మృదువుగా సాఫ్ట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇలా మనం ముందు చపాతీలా చేసుకుని దాన్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. మనం లోపల స్టఫింగ్ పెట్టుకోవాలి కాబట్టి. ఫ్రెండ్స్, వినాయకుడికి చేసే నైవేద్యాలన్నీ ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ ఇలా వైట్ కలర్ తోటే ఉంటాయండి. ఇవి ఒకటి, ఇవి మనం చేసే మూడు వెరైటీలు, అలాగే పాల తాలికలు, బెల్లం తాలికలు, ఆ ఇంకా రవ్వ ఉండ్రాళ్ళు, అలాగే ప్రసాదాలే కాకుండా వినాయకుడికి బాగా ఇష్టమైన పుష్పాలు ఏంటంటే జిల్లేడు పుష్పాలండి. అవి కూడా వైట్ కలర్ లోనే ఉంటాయి. ఎందుకని వినాయకుడికి వైట్ కలర్ ఇష్టమో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ కమెంట్ లో పెట్టండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇలాగా చక్కగా మనం దాంట్లో స్టఫ్ చేసుకుని పైన తోపుని ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. ఒకవేళ ఎక్కడైనా మనకి క్రాక్స్ వస్తే లైట్గా చేతికి వాటర్ తడి చేసుకుని ఆ క్రాక్ వచ్చిన చోట మనం ఆ తడి నీళ్ళ అప్లై చేస్తే మనకి ఆ క్రాక్ పోతుందండి, స్మూత్గా వస్తుంది. అలా ఒక టూ త్రీ టైమ్స్ చేసేసరికి మీకు మంచిగా వచ్చేస్తుంది. ఈ ప్రసాదాలకి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్, చాలా పేషెన్స్తో చేయాలి. అప్పుడే మనకి మంచి షేప్, మనం అనుకున్న షేప్ వస్తుంది. ఇదిగోండి, మనం పూర్ణం కుడుములకి ఇలాగా ప్రిపేర్ చేసుకున్నామండి. అలాగే మోదకాలు కూడా ప్రిపేర్ చేసుకుందామండి. మోదకాల కోసం కూడా ఇలాగే మనం చేతికి చక్కగా ఆయిల్ నెయ్యి అప్లై చేసుకుని మనం తీసుకున్న ఒక ఉండని తీసుకుని దాన్ని చక్కగా చపాతీలాగా పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా చేసుకుని ఇలాగా హోల్డ్ చేసుకుని దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి నౌజును మధ్యలో స్టఫ్ చేసుకుని చుట్టూ మనం హోల్డ్ చేసుకుంటూ వెళ్తే ఇలా నేను చూపించినట్టుగా హోల్డ్ చేసుకోండి. అలా దగ్గరగా నెమ్మదిగా హోల్డ్ చేసుకుంటే చక్కగా మనకి మోదకం షేప్ వచ్చేస్తుందండి. లేదంటే మీకు మోదకం చేయడం కుదరదంటే బయట మోదకం చేసే మౌల్డ్స్ అమ్ముతారండి. దాంట్లో కూడా ఇలా మనం పిండిని చపాతీలా చేసుకుని పెట్టుకుని దాంట్లో స్టఫ్ చేసుకుని నొక్కుకుంటే మనకి మోదకం రెడీ అయిపోతుందండి. అలా రాని వాళ్ళు అలా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా మోదకం రెడీ అయిన తర్వాత నేను ఒక ఫోర్క్ తీసుకుని దాంతో ఇలాగా మోదకం షేప్లో ఇలాగా చేసుకున్న తర్వాత ఫోర్క్తో నేను ఇలాగా ఘాట్లు పెట్టుకుంటానండి. అప్పుడు మనకి మోదకం మోదక్ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, నేను ఆరు మోదకాలను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మనం జిల్లేడుకాయలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా జిల్లేడుకాయల కోసం ఇలాగ మనం పెద్ద ఉండలు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉండని తీసుకుని చక్కగా ఇలా పాలిథిన్ పేపర్ మీద కానీ లేదంటే మనం హ్యాండ్ మీద కానీ పల్చగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మనం కజ్జికాయ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అలాగే సేమ్ టు సేమ్ అదే ప్రాసెస్ ఇలా తీసుకుని దీంట్లో స్టఫింగ్ కోసం మనం చేసుకున్న కొబ్బరి నౌజును పెట్టుకుని కజ్జికాయలాగా ఒత్తుకుంటే మనకి మన జిల్లేడికాయలు, వినాయకుడికి ఇష్టమైన జిల్లేడికాయలు రెడీ అయిపోతాయండి.
అంతే ఫ్రెండ్స్, ఇలా ఫోల్డ్ చేసుకుని దాన్ని చక్కగా అంచులన్నీ అంచులు రెండు కలిసేలాగా గట్టిగా ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకున్న తర్వాత మళ్ళీ హోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా నేను చూపించినట్టుగా ఇలాగా హోల్డ్ చేసుకుంటూ రండి. అప్పుడు మనకి మంచి షేప్ వస్తుందండి. అంతే ఫ్రెండ్స్, మనకి ఇలా చేసుకుంటే జిల్లేడికాయలు కూడా రెడీ అయిపోతాయండి. అంతే ఫ్రెండ్, మనకి జిల్లేడికాయలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం స్టీమ్ చేసుకోవాలండి. ఇదిగోండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు, పూర్ణం కుడుములు, జిల్లేడికాయలు, అలాగే బెల్లం మొక్క కూడా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను స్టీమ్ చేయడం కోసం ఇడ్లీ పాత్ర పెట్టి కొద్దిగా ఒక రెండు గ్లాసులు వాటర్ పోసి మూత పెట్టానండి. ఇది మరిగిన తర్వాత మనం అందులో పెడదాము. దీనికోసం ముందుగా మనం ఇడ్లీ రేకులు తీసుకుని నెయ్యి అప్లై చేస్తున్నానండి. గుంటల్లోనే కాకుండా మిగతా పైన మిగతా ప్లేస్ అంతా కూడా మనం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే గుంటల్లోనే కాక చుట్టూ అంతా పెడతాం కదా మనం, అంటుకోకుండా చక్కగా మనకి షేప్లో రావాలంటే ఇలాగా నెయ్యి అప్లై చేసుకోవాలండి. అలాగే రెండు స్టాండ్లకి నేను నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఇదిగోండి నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, ఈ టైంలో మనం ఒక ప్లేట్లో జిల్లేడికాయలు పెట్టుకొని ముందుగా అది పెట్టేసుకుంటానండి. అలాగే రెండో దాంట్లో మోదకాలు, పూర్ణం కుడుములు పెట్టుకున్నాను. ఇవి పెట్టుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఆల్రెడీ నీళ్లు మరుగున్నాయి కాబట్టి ఈసారి సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే మనకి చక్కగా ఈవెన్గా ఉడుకుతాయండి. లేదంటే మరీ నీరు నీరులా అయిపోతుంది. ఈ టిప్పుని మట్టుకు పాటించి పాటించండి ఫ్రెండ్స్. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోండి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి. మనకి మోదకాలు, పూర్ణం కుడుములు, జిల్లేడికాయలు ప్రిపేర్ అయిపోతాయండి. అలాగే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మూత తీయకుండా వదిలేయండి. అప్పుడు మనకి చల్లారి చక్కగా మళ్ళీ గట్టి పడతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం మధ్యలో కట్ చేస్తే మనకి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదిగోండి, నైవేద్యాలన్నిటిని ప్లేట్లో పెట్టి వినాయకుడికి సమర్పిస్తున్నానండి నైవేద్యంగా. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను చేసే వంటకాలు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. Okay friends, bye.